ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీరాముడు రావణుని కడ నుండి వచ్చిన అంగదుని చూచి యుద్ధము అనివార్యమని భావించి సుగ్రీవునకు యుద్ధమునకై ఆదేశాలిచ్చెను. సుగ్రీవుని ఆజ్ఞను అనుసరించి వానరోత్తముడు, పర్వతము వలె మహోన్నతుడు, మహావీరుడు అయిన సుషేణుడు కామరూపులైన పెక్కుమంది వానరులతో లంకానగరము యొక్క నాలుగు ద్వారముల కడనున్న వానర ప్రముఖులకు సమాచారము అందించెను. సముద్రము యొక్క దక్షిణ తీరము నుండి లంకా నగరము వరకు వ్యాప్తి చెంది ఉన్న 100 అక్షౌహిణుల వానర యోధులు రాక్షసులపై మిడుతుల దండువలే యుద్ధమునకు వెడలరి. అగర్తల నుండి ప్రాకారముల వరకు మధ్య ఉన్న ప్రదేశములలో వానర యోధులు కిక్కిరిసిపోయెను. ప్రాకారముల మీద కూడా ఎటు చూచినా వానరులు నిలిచి ఉండెను. రాక్షసులు వానరులు లంకానగరమును చుట్టినట్లు ముట్టడించినట్లు రావణునకు నివేదించిరి. లంకాపురము ముట్టడికి లోనైన వార్తను విని రావణాసురుడు క్రుద్ధుడై తన భవనము పైకి ఎక్కి దృశ్యములను గాంచెను. లంకా నగరమునకు చెందిన సమస్త భూతలమును వానర యోధులు ఆక్రమించియుండుటను గాంచి మిగుల కలవరపడి వీరందరినీ రూపుమాపుట ఎట్లు అని ఆలోచనలో పడెను. రావణుడు సుదీర్ఘముగా ఆలోచించి పిమ్మట ధైర్యము తెచ్చుకొని వానర యోధులతో యుద్ధమునకు రాక్షసులను పురికొల్పెను. శ్రీరాముడి స్మృతి పదమున సీతాదేవి మెదలెను. ఆ మృగాక్షి జానకి శోకమగ్నమై ఉండినని భూతలమున శయనించుచు బాధల పాలైనదని స్మరించుచు రాక్షసులను వధించుటకై వానరులకు ఆజ్ఞనులిచ్చెను. మరుక్షణమే వానర వీరులు శత్రువులను హతమార్చుటకై ఒకరితో ఒకరి పోటీ పడుచు సింహనాదములు చేసిరి. ఆ సింహనాదములు లంకయందంతటను ప్రతిధ్వనించెను. వానరులు పర్వత శిఖరములు, పెద్ద పెద్ద బండలు, మహావృక్షములు పెకిలించి ఆయుధములుగా చేసుకొని రాక్షసులపై విరుచుకుపడిరి. కోట బురుజులను, సింహద్వారములను, ముఖద్వారములను చూర్ణము గావించుచు అగడ్తలను మట్టితో పర్వత శిఖరములతో పూర్తిగా నింపివేస్తూ లంకలోనికి చొచ్చుకొని పోవుచుండిరి. కామరూపులైన ఆ వానరులు తిరుగులేని పరాక్రమశాలి అయిన శ్రీరామచంద్ర ప్రభువునకు జయము జయము, లక్ష్మణ స్వామికి జయము, శ్రీరాముని అనుగ్రహ పాత్రుడైన వానరేంద్రుడు సుగ్రీవునకు జయము జయము అని సింహగర్జనలు గావించుచు ఆ లంకా ప్రాకారములపైకి ఎక్కి చకచకా ముందుకు సాగిరి. వీరబాహువు, సుబాహువు, నలుడు, కుముదుడు, శతవలి, సుషేనుడు మొదలగు వానర వీరులు ఇంతకు ముందే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణలకు వ్యాపించి ఉన్న వానర సైనికులకు తోడుగా వేల కోట్ల వానరులతో వారికి అండగా నిలిచిరి. ఉత్తర ద్వారమున రామలక్ష్మణులు నిలిచి ఉండిరి. వారికి సుగ్రీవుడు సహాయముగా వాయవ్య కోణమునందు శత్రువులను నిరోధించుచు యుద్ధము చేయసాగెను. రాక్షసరాజైన రావణుడు రాక్షసులకు యుద్ధము చేయుటకై ఆజ్ఞలు ఇచ్చెను. రావణుని నోటి నుండి వెలువడినంతనే రాక్షసులందరూ బిగ్గరగా భయంకరమైన యుద్ధనాదములు గావించిరి. అనంతరము రాక్షసులు ఢంకాలు, వాద్యములు అంతటను మ్రోగింపబడినవి. లక్షల కొలది రాక్షసులు శంఖారావములు చేసెను. అనంతరము రావణుడు యుద్ధమునకు పురికొల్పుటచే మహాసముద్ర జలముల వలె ఒక్కుమ్మడిగా రాక్షసులు వానరులపైకి దండెత్తిరి. రాక్షసుల యొక్క శంఖారావములు, వానర యోధుల యొక్క సింహనాదములు భూతలమును అంతరిక్షమునందును సముద్రమంతటను ప్రతిధ్వనించెను. పూర్వము దేవ అసురులు సంగ్రామము వలె రాక్షస వానరుల మధ్య ఘోరమైన సంగ్రామము ప్రారంభమయ్యెను.
మహావీరులైన వానరులు మహారాజకుమారులైన రామలక్ష్మణులకు కపీంద్రుడైన సుగ్రీవునకు ముక్త కంఠములతో జేజేలు పల్కుచు పెక్కుమంది రాక్షస యోధులను హతమార్చిరి. ఘోరాకారులైన రాక్షసులు తమ బలపరాక్రమములను ప్రకటించుచు మెరయుచున్న గదలతో, భల్యములతో, శూలములతో, గండ్రగొడ్డళ్లతో వానరులను పరమార్చిరి. వానరులు రాక్షస యోధులను గోళ్లతో రక్కుచూ దంతములతో కొరుకుచూ నిహతులను గావించిరి. రాక్షస యోధులు ప్రాకారముల మీద నుండి నేలపైనున్న వానర సైనికులను ముండ్ల గదలతో, ఖడ్గములతో, శూలములతో చీల్చివేచిరి. వానర వీరులు మిగుల క్రుద్ధులై ప్రాకారముల మీదకి ఎగబాకి అచ్చట చేరియున్న రాక్షసులను పడద్రోసి వారిని చంపివేసిరి. ఈ విధముగా రాక్షస వానరుల మధ్య సంకుల సమరము సాటిలేని రీతిగా జరిగెను. రణరంగమంతయును మాంసఖండములతో రక్తపు మడుగులతో నిండిపోయెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.